Anakapalli rural police station పరిధిలో రిక్షా కాలనీలోని రెండేళ్ల క్రితం జరిగిన చోరీ కేసును రూరల్ పోలీసులు ఎట్టకేలకు ఛేదించారు. ఈ చోరీ కేసులో రెండేళ్లుగా పోలీసులు కళ్లు గప్పి తప్పించుకుని తిరుగుతున్నటువంటి దొంగను రూరల్ పోలీసులు శుక్రవారం అదుపులోకి తీసుకున్నారు.
ఆపై నిందితుడి వద్ద నుంచి చోరీ సొత్తుని స్వాధీనం చేసుకున్నారు. 2023లో జరిగిన చోరీ కేసులో బవులువాడ గ్రామానికి చెందిన సింహ నాగరాజును శుక్రవారం అరెస్ట్ చేశామని డీఎస్పీ శ్రావణి మీడియాకు తెలిపారు. ఈ కేసులో ఆధారాలు లభించకపోవడంతో దొంగను పట్టుకోవడం కష్టసాధ్యంగా మారిందన్నారు. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాల మేరకు ఈ కేసును ఛాలెంజ్గా తీసుకున్నామన్నారు. రెండేళ్లుగా తప్పించుకుని తిరుగుతున్న దొంగను సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పట్టుకోవడం జరిగిందని తెలిపారు. ముద్దాయి నుంచి తులం బంగారం, 5,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామని, మరో కేసులో 15,000 నగదు, అరతుల బంగారాన్ని రికవరీ చేశామన్నారు. ఈ కేసును ఛేదించడంలో కీలకంగా వ్యవహరించిన rural CI Ashok Kumar, SI Ravikumar, head constable Sombabu, constable నరేంద్రను DSP Shravani అభినందించారు.
2023లో ఒక అఫెన్స్ దొంగతనం జరగటం జరిగిందండి. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ మాకు ఎటువంటి క్లూస్ లేవు. ఒక 2 మొబైల్ ఫోన్స్ తీసుకోవటం జరిగింది. ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ సార్ వచ్చాక ఈ టెక్నాలజీ డ్రివెన్ డిటెక్షన్ అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేశారు. దాన్ని బేస్ చేసుకుని ఈ 2 మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఐఎంఈఐ ట్రాకింగ్స్ అన్నీ పెట్టడం జరిగింది. బేస్డ్ ఆన్ that మాకు ఆఫ్టర్ 2 ఇయర్స్ వీళ్ళు ఒక అఫెండర్ మీద లీడ్స్ వచ్చాయి. దాన్ని ట్రేస్ చేసుకుంటూ వెళ్తే ఈ సింహ నాగరాజు అనే అఫెండర్ దొరికాడు. అది ఇతని ఫస్ట్ అఫెన్స్ కాదు, ఇతనిది యాజ్ ఆఫ్ now మేము పట్టుకున్నప్పుడు ఫస్ట్ అఫెన్స్, బట్ ఇతను ఆల్రెడీ 2 అఫెన్సెస్ చేసినట్టు తెలిసింది. దాంట్లో టోటల్ ప్రాపర్టీ హాఫ్ తులా gold piece, 2 mobile phones, cash ఒక 5,000 ఒక అఫెన్స్లో, 2 rings of half tola and cash 15,000 ఒక అఫెన్స్లో ఇతను కన్ఫెస్ చేసి రికవరీ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఈరోజు ఇతను మేము రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ క్రైమ్లో యాక్చువల్గా రూరల్ సిఏ గారు, ఎస్ఐ గారు and ASI Bhaskar Rao, head constable Sombabu and constable Narendra వీళ్ళు చాలా కష్టపడి లీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి సంపాదించడం జరిగింది. సంపాదించి ఆఫ్టర్ 2 ఇయర్స్ కూడా ఈ కేసుని చాలా పగడ్బందీగా పట్టుకోవడం జరిగింది.